హాయ్, అందరికీ నమస్తే. ముందుగా చికెన్ మ్యారినేషన్ చేసుకుందాం. ఒక 3 స్పూన్ కారం, 1 స్పూన్ పసుపు, చికెన్ మసాలా, గరం మసాలా, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ అల్లం చున్నులపాయ పేస్ట్, పెరుగు, కొంచెం నిమ్మకాయ రసం, 1 స్పూన్ ఆయిల్, ఇవి అన్నీ వేసి బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం.
ముందుగా 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా వేడి ఎక్కాక పలావ్ దినుసులు వేసుకుందాం. ఆయిల్ బాగా వేడి ఎక్కాక ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి వేసుకొని
బాగా కలిపేసి 2 స్పూన్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకుందాం. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకుందాం. ఇది అంతా ఒకసారి బాగా కలుపుకుందాం. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం గోంగూర వేసుకుందాం. బాగా కలుపుకొని దాని మీద పుదీనా, కొత్తిమీర, చికెన్ మసాలా వేసుకుందాం. ఇది బాగా కలుపుకొని 10 మినిట్స్ మూత పెట్టి ఉంచుదాం. బాగా గోంగూర ఉడికినాక దాంట్లో లోటాలు వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేద్దాం. బాగా వాటర్ మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ మొత్తం కలిసేలాగా తిప్పి మూత పెట్టేద్దాం. అన్నం బాగా ఒక 10 మినిట్స్లో ఉడికిపోతుంది. Gongura chicken biryani recipe ready. మీరు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe.